బ్రతికించడానికి అంటే జీవముతో చూపించడానికి ఆల్రెడీ పరిశోధనశాలలు అలాగే అలాంటి విషయాలు కూడా తయారైపోయినాయి. కానీ ఇక్కడ అంటే ఒక ప్రతిమే, ఒక రేడియేషన్. ఈరోజు కొన్ని వందల రోబోస్ని తయారు చేయడానికి పూనుకుంటున్నారు. ప్రతి ఇంటికి ఒక రోబో వస్తుంది. అది అంటున్నాడు కదా, ఆ ప్రతిమకు నమస్కారము చేయని ప్రతి వాడును దాని చేత కొట్టబడతాడు, తిట్టబడతాడు, తన్నబడతాడు, గుద్దపడతాడు, అవసరం జుట్టు పీక్కుని గిర్ర గిర్ర తిప్పి నేలకేసి కొడతాడు అనమాట. ఆల్రెడీ ఉంది, బైబిల్లో ఉంది ఇదంతా. ఇప్పుడు ఇక్కడ మనం ఇప్పుడు శాస్త్రం ఇప్పుడు రీసెంట్గా మనం ఈ టెక్నాలజీ చూస్తున్నాం. కానీ ఈ టెక్నాలజీ గురించి పేతురు చెప్పారుగా, అనుభవం కోసం చెప్పారుగా. ఇక్కడ కొంచెం కిందకు వస్తే జకరియా గ్రంథము 14వ అధ్యాయం, జకరియా గ్రంథము నేను ముగిస్తాను ఇంకా. 14వ అధ్యాయం 12వ వచనం. కొద్ది విషయాలు కొంచెం.